218వ వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా కలెక్టర్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా collector Vinod Kumar, ZP chairperson Boya Girijamma, RTC regional chairman Poola Nagaraju హాజరయ్యారు.
ముందుగా నా ఒడ్డెర కుల బాంధవులందరికీ నా నమస్కారం. గౌరవ కలెక్టర్ గారికి, మరి బీసీ సోదరుడు మా అన్న రీజనల్ బోర్డు చైర్మన్ పూల నాగరాజు గారికి, అదేవిధంగా మా సోదరి గిరిజమ్మ గారికి, మరి వేదిక పైన ఉన్న కుటుంబ సభ్యులందరికీ, పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన రాష్ట్రంలో వడ్డెర్లకు శుభదినము, ఒక పండుగ లాంటిది. ఈరోజు ఆత్మగౌరవాన్ని కల్పించిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. ఉమ్మడి రాజకీయ పార్టీ ఏదైనా ఉంది అంటే ఒక మన బీజేపీ కావచ్చు, మన టీడీపీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, మన ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన పార్టీలు ఈ పార్టీలు. కాబట్టి జీవితాంతం మన కులమంతా కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి రుణపడి ఉంటాము. అదేవిధంగా ఈరోజు వడ్డెర్లు రాజకీయంగా, ఆర్థికంగా ఎంతో వెనుకబడిపోయినారు. 152 బీసీ కులాల్లో అన్ని రంగాల్లోనూ వెనుకబడిన కులం ఏదైనా ఉంది అంటే అది ఒక వడ్డెర కులమే భావించాలి. అటువంటి కులానికి మొట్టమొదటిగా ఈ విధంగా అవకాశాన్ని కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి మా కులం సంఘం తరఫున, మా కులం తరఫున ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. ముఖ్యంగా గౌరవ కలెక్టర్ గారికి ఒకటే రిక్వెస్ట్ సార్, మేము కులవృత్తి పరంగా ఈరోజు టెక్నాలజీ రావడంతో చేతి వృత్తి పనులు కనుమరుగైపోయినాయి. ఈరోజు చేతి కంకర కొట్టడం, క్వారీల్లో కంకర కొట్టడం, మరి మట్టి తవ్వడం ఇలాంటి పనులు కనుమరుగైపోవడం వలన, టెక్నాలజీ రావడం వలన హిటాచీలు, జేసీబీలు, క్వారీలు మాకు కులవృత్తిగా భావించి ఈ పరికరాల పైన సబ్సిడీ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి మీరు సిఫార్సు చేయాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. ముఖ్యంగా మేము ఈ బ్లాస్టింగ్ వర్కుల్లో అనేక రకాలుగా ఈ ప్రమాదాలకు గురవుతున్నాం. కొండ క్వారీల్లో చేతులు, కాళ్ళు ఇరిగిపోయే పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. కానీ బీసీ కులాల్లో 162 కులాల్లోకి మా కులాన్ని కలిపేశారు. ఎక్కడ మాకు ప్రత్యేకమైన ఒక ఇది లేదు. ఒక కనీసం మాకు వచ్చే ఏ విధంగా కూడా ప్రభుత్వం తరఫున సహాయం అందలేదు. కాబట్టి దయచేసి మా కులానికి గుర్తించి ఈ కొండ క్వారీల్లో పని చేసి చేసి ఆ శ్రమికులతో కొట్టి కొట్టి 60-70 సంవత్సరాలు బతకాల్సిన వాళ్ళు 30 ఏళ్ళకి వాళ్ళు ఒళ్ళంతా సున్నమైపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మా కులానికి ప్రత్యేకంగా ఒక మరణిస్తే ఒక ఇంత అని చెప్పేసి మా వాళ్ళు 20 లక్షలు, 30 లక్షలు కాదు. కాబట్టి ఒక 10 లక్షలైనా గ్రాంట్ కేటాయిస్తే మా కులానికి కొంత సాయం చేసినట్టు అవుతుందిగా భావిస్తున్నాము. ముఖ్యంగా ఈ దేశంలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, మొట్టమొదటి కార్మికులు ఎవరైనా ఉన్నారంటే ఒక వడ్డెర జాతి. కాబట్టి సార్, మేము అన్ని రకాలుగా అన్ని రంగాల్లోనూ చాలా వెనుకబడిపోయినాం. మా పిల్లలు చదువుకున్న తక్కువ, ఎడ్యుకేషన్ పరంగా చాలా వెనుకబడి, ఆర్థికంగా అన్ని రంగాల్లో వెనుకబడిపోయినాం. కాబట్టి మా కులాన్ని గుర్తించి మాకు సహకరించాలి. అదేవిధంగా అనంతపురం ఉమ్మడి జిల్లాలో మాకు ఒక భవనం లేదు. మాకు ఏదైనా పెళ్లిళ్ళు చేసుకుంటే ఒక భవనం లేదు. అదేవిధంగా వడ్డే ఓబన్న విగ్రహానికి స్థలం మీ ద్వారా, ఈ సభ ద్వారా, ఈ వేదిక ద్వారా మా కులస్తుల మధ్యలో మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నా, మాకు స్థలాన్ని కేటాయించి మీ ఆధ్వర్యంలో మాకు న్యాయం చేయాలని చెప్పేసి మీరు మా వడ్డెర సంఘం తరఫున మీకు నమస్కరిస్తూ, మా గౌరవ పూర్ణారాజన్ గారు మాకు సానుకూలంగా స్పందించి ఈ సభకు అధ్యక్షులుగా, మరి అదేవిధంగా గిరిజమ్మ గారి సభకు రావడం మాకు చాలా సంతోషంగా భావిస్తూ, జై వడ్డెర, జై జై వడ్డెర.